Hi, welcome to YoYo Cine Talkies.
Garuda Express, an international courier service.
Mega hero Sai Dharam Tej తన నెక్స్ట్ మూవీని శతమానం భవతి ఫేమ్ సతీష్ వేగేశ్న దర్శకత్వంలో చేయనున్నారు. అయితే ఈ మూవీకి విలన్గా కొత్తవారైతే బాగుంటుందని దర్శకుడు సతీష్ భావించారట. అందుకోసం ఓ హీరోయిన్ భర్తను కూడా సంప్రదించారట. ఇంతకీ అతనెవరు, అసలు ఈ సినిమాలో నటించేందుకు ఒప్పుకున్నారా? ఆ విషయాలు మీకోసం.
మెగా హీరో sai dharam Tej వరుస చిత్రాలతో ఫుల్ బిజీగా ఉన్నాడు. ఈయన ఇటీవల జవాను చిత్రాన్ని పూర్తి చేసి తదుపరి చిత్రం కోసం సన్నాహాలు షురూ చేశాడు. sai dharam Tej తదుపరి చిత్రాన్ని శతమానం భవతి ఫేమ్ సతీష్ వేగేశ్న దర్శకత్వంలో దిల్ రాజు నిర్మాణంలో నటించనున్నాడు. ఈ సంక్రాంతికి మంచి విజయాన్ని అందుకున్న ఈ కాంబోతో sai dharam Tej వచ్చే సంక్రాంతికి రానున్నాడు. ఈ చిత్రానికి srinivasa kalyanam అనే టైటిల్ను ఫిక్స్ చేసే ఆలోచనలో ఉన్నట్టు తెలుస్తోంది. టైటిల్తోనే మంచి టాక్ను సొంతం చేసుకునే దిల్ రాజు ఈ టైటిల్ కూడా ఆకట్టుకునే విధంగా ఉంది. ఈ చిత్రంలో sai Dharam తేజ్తో తలపడటానికి కొత్త విలన్ అయితే బాగుంటుందని దర్శకుడు చెప్పాడట. దాంతో నిర్మాత దిల్ రాజు హీరోయిన్ స్నేహ భర్తను దృష్టిలో ఉంచుకొని స్నేహను సంప్రదించారట. వాస్తవానికి స్నేహ భర్త ప్రసన్నకు తమిళంలో కూడా పెద్దగా అవకాశాలు లేవు. అందుకే ప్రసన్న విలన్ పాత్ర చేయడానికి కూడా ఓకే చెప్పాడట. ఇక త్వరలోనే sai dharam Tej హీరోయిన్ స్నేహ భర్తతో తలపడనున్నాడు.